ఇప్పుడు నేనేమిటి? స్థిర స్వరూపం, అక్షర స్వరూపం. అక్షరం అంటే ప్రసిద్ధంగా నాశం లేని స్వరూపం అని అర్థం. ధాతు అర్థం చెప్పుకుంటే చలించనిదని అర్థం. సా అక్షరత ముఖస్య మండనం, అది పూర్ణత్వం, అలంకారం. మనిషి యొక్క అర అంటారు. పరిసరాల్లోనే ఆ తేడా వచ్చేస్తుంది మనిషి ఆ మనిషి పక్కన ఉంటే. ఇది మనము ఎంతగా మనలో మనమే తరచి చూసుకుని ఎన్నిసార్లు చలిస్తున్నాడు, ఎన్నిసార్లు చలించటం లేదు, దీన్ని చూసుకుని ఆ పూర్ణత్వానికి ఎదగటానికి ప్రయత్నం చేయాలి సాధకులు. ఏదైనా ఒకటి సాధకులకు సూచన ఇస్తే ఆ సూచన తనలో ఎంతగా దర్శనం చేస్తున్నాడు అనేది బాగా ముఖ్యమైనది. ఇదేది ఇప్పుడు తెలుసుకున్నాము. అలంకారం అంటే ఏమిటంటే చెల్లించని మాట అలంకారం అయిపోయింది. ఇంతతో విని ఊరుకోవటం కాదు, నేను బాగానే ఉన్నానని అనుకోవటం కూడా కాదు. ఏమిటి, నాలో ఎంతగా అది నిండుగా ఉంది, ఎంత ఖాళీగా ఉంది. ఇప్పుడు గ్లాస్లో నీళ్లు పోసాం, రెండు కనిపిస్తున్నాయి మనకు. ఎంత నిండిందో ఎంత ఖాళీగా ఉందో రెండు కనిపిస్తాయి, ఒకేసారి రెండు కనిపిస్తున్నాయి. అట్లాగే తనలో ఎంతగా నిండిందో, తనలో ఎంతగా వెలితి ఉందో, నిండుతనము వెలితి రెండూ ఒకేసారి దర్శనం చేస్తూ నింపుకుంటున్న కొద్దీ వెలితి తగ్గిపోతుంది. ఏ లక్షణాన్నైనా సరే సాధన లక్షణాలను అభ్యాసం చేస్తున్న కొద్దీ తానేమవుతాడు, నిండుతనానికి దగ్గర అవుతాడు, వెలితికి దూరం అవుతాడు. ఇంతే కదా మనకు తెలుస్తుంది. అట్లాగే సాధకుడు కూడా పిపీలికం నుండి బ్రహ్మ పర్యంతం ఎన్ని జీవరాశులని చెప్తారో అన్ని బుర్రలు. లోకంలో ఏం చెప్తాం మనము, ప్రతి మనిషి యూనిక్, ఎవరికి వాళ్ళు. ఎట్లా మనం ఏమంటారు దీన్ని, థంబ్ ప్రింట్ తీసుకుంటాం కదా, దాన్ని వేలిముద్ర తీసుకుంటాం. ఎందుకు తీసుకుంటాము? లోకంలో ఒకే రకమైన సంతకం ఎంతమంది అయినా పెట్టచ్చేమో కానీ, ఇంకేదైనా గుర్తు పెడితే ఎంతమందికైనా ఉండొచ్చేమో కానీ, ఇంటి పేర్లతో సహా అదే పేరున్నవాడు అన్నీ అదే ఉండొచ్చేమో కానీ, ఎవ్వరికీ కూడా ఈ వేలిముద్ర ఒకటిగా ఉండదు. తెలుసు కదా మనకు, రెటీనా కానీ వేలిముద్ర కానీ మనం పెడుతున్నాం ఇప్పుడు. అంటే దాని అర్థం ఏమిటి, ఎవ్వరికి వాళ్ళు శరీర నిర్మాణంలోనే అంత తేడా ఉంది. ఇన్ని కోటాను కోట్ల ప్రజలు ఉన్నప్పటికీ ఒకరిదొకరికి మ్యాచ్ అవ్వదు, సరిపడదు. ఇది తెలిసింది కదా మనకు. అట్లాగే ఎంతమంది ప్రాణులు ఉన్నారు అని అనుకుంటున్నామో అన్ని పశుపక్ష్యాది క్రిమి కీటకాలతో కలిపి మనిషితో కూడా కలిపితే ఎన్ని కోటాను కోట్ల ప్రాణులు ఉన్నాయనుకుంటున్నామో ఆ ప్రాణులన్నీ కూడా ఏమిటి అంటే ఒక స్థితి. ఏ స్థితి అంటే తన స్వరూపాన్ని విడిచేసిన తర్వాత వచ్చే అన్ని స్థితులు.